కర్ణాటకలోని శృంగేరి శారదా పీఠంలోని శ్రీ శారదా మాత అమ్మవారిని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కుటుంబ సమేతంగా మరియు వాసుజ్ఞాల రాధాకృష్ణ శర్మతో కలిసి దర్శించుకున్నారు. అమ్మవారికి సువర్ణ పుష్ప సేవ నిర్వహించారు. అమ్మవారి దయతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు. అనంతరం శృంగేరి శారదాపీఠం పీఠాధిపతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వాముల వారిని దర్శించి స్వాముల వారికి భిక్షవందనం, పాదపూజ నిర్వహించి ఫలాలు సమర్పించి వారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా vemulawada దేవస్థానం అభివృద్ధి కొరకు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వాముల వారు పలు సలహాలు సూచనలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందని, రానున్న రోజుల్లో వారి పరిపాలన సుభిక్షంగా జరగాలని, రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోవాలని దీవించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు శృంగేరి శారదాపీఠం పీఠాధిపతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వాముల వారిని vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోవలసిందిగా కోరగా దీనికి స్వామివారు సానుకూలంగా స్పందించారు.